పాడేరు గిరిజన సంక్షేమ గురుకుల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ ధనలక్ష్మి గారితో ఓ ప్రత్యేక ముఖాముఖి చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో గల గురుకుల కళాశాల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గారి దగ్గర ఉన్నాము. ప్రిన్సిపల్ ధనలక్ష్మి మేడం గారితో ఉన్నాము. ప్రస్తుతం ఈ కళాశాల వ్యాప్తంగా డ్రగ్స్ నివారణకు అనేక కార్యకలాపాలు నిర్వహించారు. ర్యాలీలు కానీ, అవగాహన కార్యక్రమాలు కానీ అనేక చర్యలు అయితే చేపట్టారు. జిల్లా కలెక్టర్ స్థాయి నుండి ఈ కళాశాలలో పర్యవేక్షించి, ప్రత్యేకంగా కలెక్టర్ కార్యాలయం పక్కనే ఉంది కాబట్టి పర్యవేక్షణ చాలా చక్కగా జరుగుతుంది. ఆదర్శ పాఠశాలగా, కళాశాలగా చెప్పుకోవచ్చు. ఏపీఆర్ కళాశాల అంటే జిల్లాలోనే పాడేరు గురుకులం అంటే ఇక్కడ సీట్లు దొరకని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆదర్శంగా ఉంటుంది. విద్యా బోధన కానీ అలాగే వసతి కానీ చాలా అరుదు. సీట్లు దొరకాలంటే చాలా అరుదుగా ఉంటుంది. ఇక్కడ పోటీ పడతారు విద్యార్థులు ఈ కళాశాలలో చేరాలంటే. ఈ కళాశాలకు ప్రత్యేకత ఉంది కాబట్టి ఈ కళాశాల మరింత అభివృద్ధి చెందేందుకు మేడం గారు అనేక కృషి చేస్తున్నారు. అందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా డ్రగ్స్ నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి మేడం గారు మనతో ఉన్నారు. ఆమె తన మాటల్లోనే చెప్తారు. మేడం గారు చెప్పండి.
నమస్కారం అండి. AP Tribal Welfare Residential Junior College Paderu college ప్రిన్సిపల్ని నేను. మా కాలేజీలో ఈ డ్రగ్స్కి వ్యతిరేకంగా వద్దు బ్రో అని ఒక కార్యక్రమం చేశాము. డ్రగ్స్కి సంబంధించి వద్దు బ్రో అని ఈగిల్ టీం వాళ్ళు వచ్చి ఇక్కడ డ్రగ్స్ వాడటం వలన, గంజాయి సాగు వలన ఎటువంటి నష్టాలు ఉన్నాయి, అదేవిధంగా గంజాయి వాడకం వలన ఎటువంటి నష్టాలు ఉన్నాయి అనేవి విద్యార్థులకు పూర్తిగా వివరించడం జరిగింది. అంతేకాకుండా అమాయకులైనటువంటి పిల్లలు ఈ గంజాయి రవాణాలో ముఖ్యంగా వాళ్ళు ముఖ్య పాత్ర వహిస్తూ కేసుల్లో ఇరుక్కొని వాళ్ళ బంగారు భవిష్యత్తుని చాలా వరకు నాశనం చేసుకుంటున్నారు. దాని గురించి మాది పూర్తిగా ఆడపిల్లల కాలేజీ. ఆడపిల్ల చదువు ఇంటికి వెలుగు అంటారు. వీళ్ళకి మనం పూర్తిగా అవేర్నెస్ కల్పించడం వలన వీళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు కూడా వాటి గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. మేము పూర్తిగా వీళ్ళకి ఈ గంజాయి యొక్క నష్టాల గురించి డిబేటు, ఎస్ఏ రైటింగ్ వంటివి కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ వీక్లో మన పాడేరు డిఎస్పి గారు కూడా వచ్చి వీళ్ళకి వీటి గురించి ఒక అవగాహన సదస్సు కల్పించడం జరిగింది. పిల్లలందరి దగ్గర కూడా టోల్ ఫ్రీ నెంబర్ని తెలియజేయటం జరిగింది. ఎక్కడైనా గంజాయి సాగు చేసినట్లు కానీ, రవాణా చేసినట్లు కానీ, ఎవరైనా వాడకం చేస్తున్నట్లు కానీ తెలిసినట్లయితే పిల్లలందరికీ కూడా టోల్ ఫ్రీ నెంబర్కి తెలియజేయమని చెప్పడం జరుగుతూ ఉంది. దీని మీద విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ ఉన్నాము. Thank you.
గిరిజన విద్యార్థులకు మెరుగైన విద్యతో పాటు సమాజం కోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకుని సమాజ శ్రేయస్సుకు ప్రత్యేక కృషి చేస్తున్నారు. అలాగే కళాశాల అభివృద్ధికి జిల్లా వ్యాప్తంగా ఆదర్శ కళాశాలగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. ఓవర్ టు స్టూడియో, కెమెరామెన్ కోటితో సూర్య.